హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మా గార్డెన్లో ఉన్న అన్ని రకాల గులాబీ పూలు, వాటి హార్వెస్ట్, వాటికి తీసుకోవాల్సిన కేరు అంతా నేను ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. మా గార్డెన్లో దగ్గర దగ్గరగా ఎన్ని గులాబీ మొక్కలు ఉన్నాయో అన్నీ నేనైతే కవర్ చేశాను. ఇంకొక రెండు మూడు అయితే అవి పూయలేదు, వాటినైతే నేను చూపించలేకపోయాను. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. ప్రతి గులాబీ పువ్వు ఎంత బాగా పూస్తుందంటే పెద్ద సైజులో, చాలా అంటే చాలా పెద్ద సైజులో పూస్తున్నాయండి. దట్టు ఇది వింటర్ సీజన్ కాబట్టి రెయినీ వింటర్ సీజన్లలో ఈ గులాబీ పూలు అయితే బాగా పూస్తాయి. నెక్స్ట్ సమ్మర్ సీజన్ వచ్చేసరికి ఇందులో సగం మొక్కలు ఎండిపోతాయండి. మేము ఒకవేళ సమ్మర్లో ఇంటికి వెళ్ళిపోయినామంటే ఇంకా అంతే, మొక్కలు అన్నీ బ్రతకనే బ్రతకవు, అన్నీ వాటర్ లేక చనిపోతాయి ఇందులో సగం వరకు. కానీ వింటర్ రెయినీలో మాత్రము మంచిగా మొక్కలు బాగా పెరుగుతాయి. ప్లస్ మొగ్గలు, చిగురు, ఇగురు బాగా వస్తాయండి ఈ ఈ సీజన్లో అయితే. ఇంకా ఇక్కడ కొంచెం వెదర్ బాగుంటుంది కూల్గా, కాబట్టి ఇంకా ఇక్కడ గులాబీ మొక్కలు అయితే ఈజీగా సర్వైవ్ సర్వైవ్ అవుతాయండి ఈ సీజన్లలో. ఇక్కడ నేనైతే హార్వెస్ట్ మరియు పూసిన గులాబీలు అన్నీ చూపిస్తున్నాను. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటానండి వీటికి ఏం కేర్ తీసుకుంటాననేది. నేను అంతగా ఎక్కువగా తీసుకోను, ఏమంటే కొంచెం గులాబీ మొక్కలకు మనము ఫెర్టిలైజర్స్ అయితే ఒక ఫిఫ్టీన్ కానీ ట్వంటీ డేస్కి కానీ ఇచ్చుకుంటూ మొక్కల మొదట్లో కొంచెం ఎప్పుడు గుల్లలాగా చేసుకోవాలి. వాటరు ఉన్నాయా లేవా చూసుకోండి. నెక్స్ట్ pesticide, ఇంతేనండి, ఇంతకు మించి ఇంకా ఏమీ లేదు. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను, మాగిన పశువుల ఎరువు ఇవ్వండి చెప్పి చెప్పి నాకే బోర్ కొడుతుంది. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఇంకా రో ఎప్పుడూ అదే ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా ఈ విషయాన్ని అయితే టచ్ చేయలేను. మిగతాదంతా నేను కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను, హార్వెస్ట్ అంతా చూడండి. ఇక వీటి గురించి చెప్పాల్సింది వస్తే మనము ఒక మొక్క నుంచి ఇంకో మొక్కని కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కామెంట్ సెక్షన్లో గులాబీ మొక్కల గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటి గురించి నేను తప్పకుండా వీడియోనైతే షేర్ చేస్తాను, వీడియోను పోస్ట్ చేస్తాను. అప్పుడు మీకు కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు ఉంటుంది, నాకు కొత్తగా ఏదైనా చెప్పినట్టు ఉంటుంది. ప్రతిసారి నేనే నాకు తెలిసింది చెప్తూ ఉన్నాను, ఇంకా నాకే ఇంకా చాలా అనిపిస్తూ ఉందండి అంతగానము. అంటే ఊరికే అదే మాగిన పశువుల ఎరువు ఇవ్వండి, సాయిల్ని ఈ విధంగా కలుపుకోండి, వాటర్ ఇలా ఇచ్చుకోండి, pesticide ని ఈ విధంగా స్ప్రే చేసుకోండి. ఏం లేదండి, వాటికి మనం కొంచెం ప్రేమగా చూసుకుంటే సరిపోతుంది. మొక్కలు మనల్ని బాగా అర్థం చేసుకుంటాయండి. మనం ఎంత ప్రేమగా మొక్కలను నాటుతామో అంతే ప్రేమగా అవి మనకైతే ఈ విధంగా గులాబీలను అయితే ఇస్తూ ఉంటాయి. మనం కోపంగా చిరాగ్గా ఇన్ని మొక్కలా ఇన్ని వాటర్ వేయాలా అట్లా మనం కోపంగా ఉంటే వాటికి బాగా అర్థమవుతుంది. కాబట్టి కొంచెం ప్రేమగా మొక్కలను అయితే పెంచండి, తప్పకుండా అవి మనకు తిరిగి పువ్వులను కానీ కాయలను కానీ పండ్లను కానీ ఇస్తూ ఉంటాయి. జా కాకపోతే మనము వెంటనే నాటిన వెంటనే ఏది మనకు రిజల్ట్ రాదండి. కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయాలి. మొక్క నాటుకున్నాక అది బాగా మన ఇంటి వాతావరణానికి అడ్జస్ట్ అయినాక అది కొంచెం కొంచెంగా నాటుకొని ఇగురి మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ పువ్వులు అయితే పూస్తూ ఉంటుంది. కాబట్టి నాటిన వెంటనే పువ్వులు రావాలి, కాయలు రా రావాలి అని అయితే మాత్రము అనుకోవద్దు. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే మేము నేలలో కాదండి పాట్లలో పెట్టిన మొక్కలే ఇంత బాగా పువ్వులు పూస్తున్నాయి. నేలలో పెట్టిన మొక్కలు ఇంకా చెప్పనవసరం లేదు, అవి బాగా సర్వైవ్ అవుతాయి. పాట్లలో మట్టికే కొంచెము దానికి బౌండరీస్ ఉంటాయి కాబట్టి అందులోనే అవి సర్వైవ్ కాగలగాలి, అందులో నుంచే పోషకాలను తీసుకోవాలి. కాబట్టి పాట్లలో ఉన్న మొక్కలకైతే ట్వంటీ డేస్కి కానీ ఇంకా కుదరకపోతే twenty five days fifteen days అట్లా మాత్రము ఏదో ఒక చిన్నగా కిచెన్ నుండి వేస్ట్ అయిన కిచెన్ వేస్ట్ కంపోస్ట్నే మీరైతే ఇస్తూ ఉండండి మొక్కలకి. అప్పుడప్పుడు మొక్కల పైన వాటర్ని అంతా స్ప్రే చేస్తూ ఉండండి. ఆకుల పైన ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. నెక్స్ట్ ఫోటోసింథసిస్ అనేది బాగా జరుగుతుందండి. ఇంకా నెక్స్ట్ ఎండ అయితే తగలాలండి ఖచ్చితంగా. ఎండ లేకోకపోతే మట్టికి ఈ పువ్వులు కానీ కాయలు కానీ ఏమి కావు. ఇండోర్ ప్లాంట్స్ అయితే ఓకే, కానీ ఇలా పువ్వులు పూసేటివి కాయలు కానీ పండ్లు కానీ వేటికైనా కానీ ఎండ అనేది ఖచ్చితంగా అవసరము. ఇన్ని రకాల గులాబీలు అయితే మా గార్డెన్లో ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ వింటర్ సీజన్కి ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో తెలియదండి. ఇప్పుడైతే బాగా వీడియోస్ అయితే తీసుకుంటున్నాను, అన్ని గులాబీ పూలు పూయగానే మీకు చూపిద్దామని. నిజంగా వెంటనే పువ్వు పూయగానే మీకు చూపించాలనే ఆశ ఎక్కువైపోతుందండి ఈ మధ్యలో. ఇదండి వాటి వీడియో. మా గార్డెన్లో ఉన్న గులాబీ మొక్కలైతే ఇవి, వాటి హార్వెస్ట్ చూపిస్తూ ఈ చిన్న వీడియో. మీకు మా గార్డెన్లో ఉన్న గులాబీ పూల మొక్కలు కానీ వాటి హార్వెస్ట్ కానీ మళ్ళీ దట్టు మీకు ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా దానిపైన వీడియోనైతే షేర్ చేస్తాను. ఉంటానండి. లైక్ ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. Bye. Have a nice.